సరే, ఇవన్నీ కాదు, అసలు బుడమేరు గేట్లు ఎందుకు రిలీజ్ చేశారో చెప్పండి. బుడమేరు గేట్లు రిలీజ్ చేయాల్సిన అవసరం ఏంటి? పక్కన నుంచి డైవర్ట్ చేసుకుంటే సరిపోతుంది కదా, కృష్ణానదిలో వెళ్ళి కలుస్తాయి కదా, ఎందుకు మీరు రిలీజ్ చేయలేదు? అదేమంటే అసలు కృష్ణానదిలో ఆల్రెడీ వాటర్ ఉన్నాయి, ఎర్రి హుక్ ఎలా డైవర్ట్ చేస్తారా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మీకు వరద వస్తుందని చెప్పేసి 24 అవర్స్ ముందే తెలిసినప్పుడు ఈ డ్యాములు ఖాళీ చేసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? పైన నాగార్జున సాగర్ కానివ్వండి, ఇటు ప్రకాశం బ్యారేజ్ కానివ్వండి, అన్నీ కూడా ఫుల్గానే ఉన్నాయి కదా, వాటర్కి ఇబ్బంది ఏముంది? మీరు వరద వస్తుందని చెప్పేసి ఐఎండి సంస్థ చెప్పింది కదా, చెప్పినప్పుడు కూడా మీరు డ్యాములు ఖాళీ చేసుకోకుండా ఉంచితే ఏమనుకోవాలి మిమ్మల్ని? అదేమంటే ఫస్ట్ ఫస్ట్ ఈ బుడమేరు గేట్లు ఎత్తకుండా ఇటు వాటర్ డైవర్ట్ చేస్తే రాధాకృష్ణ గారి పవర్ ప్లాంట్ మునుగుద్ది. దాని తర్వాత 12 లక్షల క్యూసెక్ల వరద వస్తుంది కాబట్టి కరకట్ట దిగి చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునిగిద్ది. అప్పుడు కరకట్ట దిగి ఇది అవుతుంటే పైన ఉన్న కొండవీటి కానీ, కొండవీటి వాగు కానీ ఇవన్నీ కూడా పొంగి పొరలిపోయి అమరావతి కూడా మునుగుద్ది. అందుకని చెప్పేసి మీరు ఇన్ని ఆలోచించుకొని ప్రజలకి కనీసం ఇంటిమేషన్ ఇవ్వకుండా చేశారు. మొన్న రెవెన్యూ సిఎస్ గారే చెప్పారు కదా, మాకు ఇంటిమేషన్ ఉంది 24 అవర్స్ ముందే, కానీ 2 లక్షల పీపుల్ని మేము ఒకేసారి వాళ్ళని మైగ్రేట్ చేయలేము కాబట్టి అందరికీ చెప్పకుండా మెలకుండా ఉన్నాం అని చెప్పేసి రెవెన్యూ అధికారి గారు చెప్పడం జరిగింది. కనీసం ఇంటిమేషన్ అని ఇచ్చుంటే వాళ్ళని పరిగెత్తేవాళ్ళు కదా, మిమ్మల్ని ఏదో బస్సులు పెట్టి వీళ్ళందరినీ తరలించమని చెప్పేసి వాళ్ళు ఏం అడగలేదే. 50 మంది చచ్చిపోయారు. ఎవరు దీనికి రెస్పాన్సిబుల్? ఒకటి రాధాకృష్ణ గారి పవర్ ప్లాంట్, 2 చంద్రబాబు నాయుడు గారి ఇల్లు, 3 అమరావతి, అన్నీ మునుగుతాయి. ప్రభుత్వం ఇర్రెస్పాన్సిబుల్గా ఉంది.